కేశవ రమ్యని దగ్గరుండి మరీ హాస్పిటల్కి తీసుకొని వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అంబులెన్స్ వాళ్ళు కాస్త హెల్ప్ చెయ్యు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే సరే అని చెప్పి తనని స్ట్రెచ్చర్ నుండి దింపుతూ ఉంటాడు. ఇంతలో వేరే స్ట్రెచ్చర్లోకి మారుస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం ఈవిడికి చాలా దెబ్బలే తగిలాయి, ఈవిడ ఆరోగ్యం బాగుంటే అదే చాలు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఆవిడ ఎవరో తెలియదు కానీ ఆవిడ ఆ శివయ్య దయ వల్ల తను క్షేమంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ స్ట్రెచ్చర్ మీదకి పెట్టేసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ ఆ కండువా కింద పడిపోవటం చూసి ఆ కండువాని తీసుకొని మళ్ళీ తన మీద వేసుకుంటూ పక్కకు వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో రమ్య మొహం మీద ఉన్న చీర అయితే పక్కకు వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి రమ్యలా ఉందే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోయి రమ్య వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. అవును రమ్యనే, ఇంతవరకు నేను ఇలా చూసుకోలేకుండా ఎలా ఉండగలిగానో అర్థం కావటం లేదే అని చెప్పేసి అయితే అనుకుంటూ రమ్య అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుచుకుంటూ మళ్ళీ రమ్య దగ్గరికి వస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న రమ్యను అలా చూసి తట్టుకోలేక చాలా బాధపడుతూ రమ్య నువ్వైనా సరే నేను గుర్తుపట్టలేకపోయానే అని చెప్పేసి అయితే అనుకుంటూ తన దగ్గరికి వచ్చి చాలా బాధపడుతూ ఉంటాడు. If you like this video please subscribe.